అందరికీ జేబీ. నేను మీ విజయ్ పార్టీ MALASENA వ్యవస్థాపక అధ్యక్షులు. ఈరోజు మాట్లాడే టాపిక్ ఏంటంటే ప్రైవేట్ స్కూల్స్ ఎడ్యుకేషన్ సిస్టమ్. ఈరోజు ఎక్కడ చూసినా సరే, ఏ చిన్న స్కూల్ చూసినా సరే వేల వేల రూపాయల ఫీజులు కట్టి ఈరోజు పిల్లల్ని చదివించాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది. కొన్ని దేశాల్లో అయితే నిర్బంధ ఉచిత విద్య కూడా అమలు చేసి ఉచితంగా పిల్లల్ని చదివించి వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే వరకు కూడా చదివించే పరిస్థితి కొన్ని దేశాల్లో చూస్తున్నాం. ఈ భారతదేశంలో వాస్తవంగా చెప్పాలంటే విద్య అనేది ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం, ఉచిత నిర్బంధ విద్య ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం మనకెప్పుడో రాజ్యాంగంలో కల్పించబడింది. అంటే ఇక్కడ భారతదేశంలో విద్య అనేది నాన్ ప్రాఫిటబుల్, అంటే లాభాపేక్ష లేకుండా ఉచితంగా విద్యను అందించడమే ఈ యొక్క ప్రభుత్వం ఉద్దేశం కానీ ఈ యొక్క భారతదేశ రాజ్యాంగం ఉద్దేశం కూడా. కానీ ఈరోజు కార్పొరేట్ ముసుగులో కొన్ని కాలేజీలు కానీ వ్యవస్థలు కానీ ఈరోజు ర్యాంకుల పేరుతో ప్రకటనలు ఇస్తూ ఒకే ప్రకటనలో ఇద్దరు ఉంటారు. ఈ పేపర్లో ఈ స్కూల్ పేరు మీద ఉంటే వేరే పేపర్లో వేరే స్కూల్ పేరు మీద, ఈ కాలేజీ పేరు మీద, ఆ కాలేజీ పేరు మీద ఒకళ్ళే ర్యాంకులు సాధించినట్టు ఈరోజు కుటుంబాలు అంటే ఎవరైతే ఆ యాడ్లను చూసి ప్రభావితమై ఈరోజు లక్షల లక్షల రూపాయల ఫీజులు కట్టి పిల్లల్ని చదివించే పరిస్థితి ఉంది. ఈరోజు పోటీ ప్రపంచంలో కూలికెళ్ళేవాడు కూడా నా స్థితి అయితే అలా బాగాలేదు, నా పిల్లల జీవితాలన్నా బాగుండాలనే ఉద్దేశంతో ఈరోజు ఎడ్యుకేషన్ సిస్టమ్ అంటే పిల్లలు చదువుకోవడం కాసి అంటే ఎల్కేజీ యూకేజీ కాడి నుంచి వేల వేల ఫీజులు, వేల పెట్టి పుస్తకాలు, వేల పెట్టి వాళ్ళకి డ్రెస్సులు, ఆ డ్రెస్సులు కూడా ఆ స్కూల్లోనే కొనాలి, ఆ డ్రెస్సులు కూడా అదే వాళ్ళు ఏదైతే ఇస్తారో వాళ్ళు ఏదైతే పెడతారో వాటిలే కొనే పరిస్థితి ఈరోజు కనపడుతుంది. దయచేసి గమనించాలి. అంటే ఇక్కడున్న సిస్టమ్ ఏమైపోతుంది, ఇక్కడున్న విద్యాశాఖ అధికారులు ఏమైపోతున్నారు, దీని కూడా విద్యాశాఖ మంత్రులు ఏం చేస్తున్నారు, పళ్ళు కొట్టుకుంటూ అసెంబ్లీలో మాట్లాడతాకి కూర్చోడానికి గొడవలు ఆడుకోవడానికి ఉన్నారా నేను అడుగుతున్నా. విద్యాశాఖ మంత్రిని కానీ ఇక్కడున్న ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లను కానీ వేల వేలు పెట్టి ఫీజులు అంటే ఫీజులపై పరిమితులు మీరు ఎందుకు విధించటం లేదు? అంటే ఒక కాలేజీకి ఒక ఫీజే ఉండాలి, ఒక సిస్టానికి ఒకటే ఉండాలని చెప్పేసి ఎందుకు మీరు ఫీజుల మీద నియంత్రణ తేవట్లేదని చెప్పేసి మిమ్మల్ని MALASENA డిమాండ్ చేస్తుంది.
అంటే మీరు మాత్రం ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో, మినిస్టర్లు ఉన్నారో, మీ పిల్లలకి మాత్రం మంచి మంచి అంటే గవర్నమెంట్ జీతాలు తీసుకుని మీరు గవర్నమెంట్ స్కూల్లో చదివించరు. మీరే గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తే మిగతా పిల్లలందరూ కూడా బాగుపడతారు కదా. కానీ మీరు పిల్లలు చదివించారు, మీ పిల్లలు ర్యాంకులు కొట్టాలి, గవర్నమెంట్ జాబులు కొట్టాలి, మీ పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లల తరాలు బాగుపడాలి. కానీ ఎటు తిరిగి నాశనం అయిపోయేది కూలోడి పిల్లలు. పిల్లలు చదివించడం కోసం కష్టపడి కూలీ నాలి చేసుకుని మళ్ళీ వేల వేల రూపాయల ఫీజులు కట్టి స్కూల్లో చదివిస్తున్నారు. ఈరోజు ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా తయారైపోయిందంటే, నా స్కూల్లో ర్యాంకులు వచ్చేస్తే నా రూల్లో ఎంసెట్ కోచింగ్ ఇస్తాం, లేకపోతే ఐఐటి కోచింగ్ ఇస్తాం అని పేర్లతో లక్షల రూపాయల ఫీజులు కట్టించుకుంటుంటే మీ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏమైపోయిందని చెప్పేసి నేను అడుగుతున్నా. ఈరోజు ప్రభుత్వాలు మారిపోతున్నాయి. మేము ప్రభుత్వాన్ని పిల్లలకి బ్యాగులు ఇచ్చేస్తున్నాం, పుస్తకాలు ఇచ్చేస్తున్నాం, ఎడ్యుకేషన్ సిస్టమ్ డెవలప్ చేసామంటే మరి మీ పిల్లలు ఎవరైతే ఈరోజు మరీ సిగ్గుపడే విషయం ఏంటంటే, ఎవరైతే ఈ గవర్నమెంట్ స్కూల్లో పనిచేస్తున్న టీచర్స్ ఉన్నారో వాళ్ళ పిల్లలు కూడా వెళ్ళి ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారు. సిగ్గుతో తల అంటే మీ ఎడ్యుకేషన్ అంటే మీ చెప్పే చదువు మీద మీకే నమ్మకం లేదా అని నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో మీ పిల్లలు అంటే ఎదటి పిల్లల్లో మాత్రం వాళ్ళు మాత్రం నాశనం అయిపోవాలి, మీ పిల్లలు మాత్రం బాగుపడి ర్యాంకులు తెచ్చుకోవాలి. ఇది ఎక్కడ న్యాయం? మీరు లక్షల లక్షల జీతాలు రావాలి, లేదా ఇంక్రిమెంట్లు రాకపోయినా మీకు జీతాలు పెరగకపోయినా మీరు ధర్నాలు రాస్తారోకాలు చేస్తారు. మళ్ళీ మీ పిల్లలకి వేలు అంటే మీరేమో ఎంఏబీడీలు చేసి టెట్టలు రాసి క్వాలిఫైడ్ టీచర్స్ అయ్యండి, మీరు మీ పిల్లలకే మీరు చెప్పే స్కూల్లో చదువు చెప్పడం అంటే గవర్నమెంట్ అంటే ప్రజల సొమ్ము, ప్రజల కోసం కష్టపడుతున్న సొమ్ముతో మీరు అనుభవిస్తూ మీ పిల్లల్ని తీసుకెళ్ళి బయట స్కూల్లో చదివించి 10th class intermediate చదివే పిల్లల దగ్గర చదివించండి. సిగ్గుతో తలంచుకోండి గవర్నమెంట్ టీచర్స్. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్, మీరేమో మేము కట్టే ట్యాక్సుల ద్వారా మీరు ఉద్యోగాలు సంపాదిస్తూ మీ పిల్లల్ని తీసుకుని ప్రైవేట్ స్కూల్లో చదివించండి, లక్ష లక్షల ఫీజు. కానీ మేము కూడా కూలి పనులు చేసుకుని మా పిల్లల్ని కూడా అక్కడ చదివితే గవర్నమెంట్ స్కూల్స్ నాశనం అయిపోతాయి. ఈరోజు కొన్ని వందల స్కూల్స్ మూతపడిపోయిన కారణం మీరు కాదా? కారణం మీ విద్యా వ్యవస్థ కాదా అంటున్నా. సిగ్గుతో తల ఉంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. విద్యా వ్యవస్థలో మార్పులు. ఒకడు ఇంగ్లీష్ మీడియం కావాలంటాడు, ఒకడు ఇంగ్లీష్ మీడియం వద్దంటాడు. ఇంగ్లీష్ మీడియం వద్దన్నాడు మాత్రం ఆడి పిల్లలు మాత్రం తెలుగు మీడియంలో చదివించాడు. ఆడి పిల్లల్లో ఫారెన్లో చదవాలి, వాళ్ళ వాళ్ళ మంచి ర్యాంకులు కొట్టాలి, మిగతా వాళ్ళందరూ పోవాలి. ఇది ఎక్కడ న్యాయం రా బాబు? తెలుగు కాదని మేము అంట్లా, తెలుగు మాతృభాషే. ఈరోజు మాకు ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా మాట్లాడుకోవడం వల్ల ఈరోజు చాలా రకాల అవకాశాలు కోల్పోవాలని పరిస్థితి ఏర్పడింది. అదే మాకు 1వ తరగతి నుంచి లేదా ఫస్ట్ గ్రేడ్ నుంచి మాకు ఇంగ్లీష్ మీడియం ఉంటే ఈరోజు మా బతుకులు బాగుపడి ఉంటే మీ పిల్లల్లాగా మేము కూడా మంచి మంచి ఉద్యోగాలు సంపాదించుకు మేము ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా మాట్లాడి ఇంకా వేరే వేరే పరిస్థితులు మేము పొందే అవకాశాలు ఉన్నాయి. కానీ మేము ఎడ్యుకేషన్ సిస్టంలో మాకు తెలుగు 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 అని చెప్తే ఇంటర్మీడియట్ కానీ ఇంగ్లీష్ మీడియం ఉండేది కాదు.
వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదవాలంటే ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి ఫీజులు కట్టి చదవాల్సిన పరిస్థితి ఏర్పడేది. కానీ ఎడ్యుకేషన్ సిస్టమ్ పాడైపోయింది, పాలకుల వల్ల పాడైపోయింది. అభివృద్ధి చెందిస్తున్నాం, అభివృద్ధి చెందిస్తున్నాం, అభివృద్ధి చెందిస్తున్నాం అని చెప్పేసి 100 మాటలు మాట్లాడుతున్నాం, బ్యాగులు ఇచ్చేస్తున్నాం, చిక్కీలు ఇచ్చేస్తున్నాం, మధ్యాహ్నం భోజనం పెట్టేస్తున్నాం. మరి ఎన్ని పెడితే పిల్లలు ఎందుకు రావట్లేదు? అంటే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ మీరు ఇవ్వట్లేదా? అంటే సంక్షేమాల పేరుతో అమ్మఒడి, నాన్నఒడి, లేకపోతే రేపొద్దున్నే తల్లికి వందనం పేరుతో మీరు డబ్బులు వేసేసి చేతులు దులిపేసుకుంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏమైపోతుంది? అక్కడ టీచర్స్ ఏమైపోతున్నారు? గవర్నమెంట్ స్కూల్పై మీరు చేసే పరిస్థితి ఏంది? ఏం చేస్తారని నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. ఇంగ్లీష్ మీడియం అంటే తెలుగు మీడియం అపహాస్యం చేస్తున్నాడు ఒకడు. ఈరోజు ప్రతి డాక్టర్ కూడా ఇంగ్లీష్ ప్రిస్క్రిప్షన్ రాస్తాడు. మీరు ఇచ్చే గవర్నమెంట్ జీవోలు ఇంగ్లీష్లోనే ఉంటాయి. ప్రతి అధికారి కూడా ఇంగ్లీష్ పేపర్ మీద సంతకాలు పెడతాడు. తెలుగు పేపర్ మీద ఎవడు సంతకాలు పెడతాడు? ఎవడు చదువుతున్నాడు? ఎవడికి వస్తుంది? సామాన్యుడికి పేపర్ ఇస్తే ఆడు 5వ తరగతి చదువుకున్నాడు, తెలుగులో పేపర్ ఇస్తే చదువుతాడు, ఇంగ్లీష్లో పేపర్ ఇస్తే ఎవడు చదువుతాడు? దాని మీద ఏమున్నో తెలియదు. ఈరోజు కోర్టులో కూడా తీర్పులు తెలుగులో ఎందుకు ఇవ్వట్లేదు? ఇంగ్లీష్లో ఎందుకు తీర్పులు ఇస్తున్నాయి? ఇంగ్లీష్ మీడియం అనేది కంపల్సరీ మ్యాండేటరీ. ఇంగ్లీష్ మీడియం ప్రతి ఒక్కడికి కావాలి. ఫస్ట్ గారి నుంచే వాళ్ళు ఫస్ట్ మొదటి తరగతి నుంచి ఇంగ్లీష్ మీడియంలో వాళ్ళని తీసుకురావాలి. తెలుగు ఒక సబ్జెక్ట్ ఉంటుంది, దాని పక్కన పెట్టి మీ పిల్లలు మాత్రం ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదివి ర్యాంకులు కొట్టి డాక్టర్లు, ఇంజనీర్లు అయిపోతే మావాడు మళ్ళీ వెళ్ళి అటెండర్లో, గుమస్తాల్లో, తెలుగు ఇంటర్వ్యూకి వెళ్తే మళ్ళీ ఇంగ్లీష్లో మాట్లాడతారు కదా, మావాడికి ఇంగ్లీష్ రాదు కదా, మళ్ళీ తెలుగులో అటెండర్లో గుమస్తాలు చీపురు పట్టుకుని తుడిచి కాఫీలు టీలు అందించారు మీ పిల్లలకి. తినేదేమో ఇంటి మొగుడు సొమ్ము, పాడేదేమో రంగు మొగుడు పాట. దయచేసి ఇలా అన్నా నేను ఏమనుకున్నాను, దయచేసి కోపంతో ఇలా మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ అయితే పూర్తి నియంత్రణ అనేది ప్రభుత్వానికి లేకపోవడం. కొన్ని పెద్ద పెద్ద స్కూల్లో ఉన్న ఈరోజు ఎడ్యుకేషన్ మినిస్టర్లో వాళ్ళే ఈరోజు ఎంత గొప్పగా అయిపోయిందంటే హాస్పిటల్లో ఉన్నాడేమో హెల్త్ మినిస్టరు, స్కూల్లో ఉన్నాడు ఎడ్యుకేషన్ మినిస్టరు. వాళ్ళకి మాత్రం మంచి మంచి ఎడ్యుకేషన్లో ఈరోజు స్కూళ్ళు చూస్తే ఇంద్రభవనాలు తలపించే పరిస్థితి ఉన్నాయి. నాన్ ప్రాఫిటబుల్ అంటే లాభం లేని విద్యకి అన్ని లాభాలతో ఎలాగా అన్ని వందల బిల్డింగ్లు కట్టారు, అంతంత కాస్ట్లీ పెట్టి పెడుతున్నారు, అంతంత కాస్ట్లీ ఫీజులు ఎలా వసూలు చేస్తున్నారు? దీని మీద నియంత్రణ విద్యాశాఖకి ఏది? అందరూ దయచేసి గమనించాలా, ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించాలా. ప్రశ్నించండి తీసుకెళ్ళి జైల్లో పెడతారు, మాట్లాడితే ఆడి మీద కేసులు పెడతారు, ఆడేమో దేశద్రోహి సంఘద్రోహిగా ఆడి మీద కేసులు బుక్ చేస్తారు. ఇదే వచ్చింది మీకు, ఎంతకన్నా మీకు ఏమీ రాదు. మీకు కూడా సిగ్గు ఉండాలి, జనానికి కూడా సిగ్గు, శరం, మానవ అభిమానం ఉండాలి. 1000 ఇస్తేనో 500 ఇస్తేనో సారా ప్యాకెట్ ఇస్తేనో ఓట్లేయడం కాదు. ఈడిపోతే ఆడు, ఆడిపోతే అడుగున స్వతంత్ర ప్రపత్తి గల రాజ్యాధికారాన్ని స్థాపించే విధంగా జనాలు అడుగులు వేయాలని చెప్పేసి నీతి నిజాయితీగా బతకాలని చెప్పేసి నేను కోరుకోరుతూ ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ మారాలి.
ఈ ఏదైతే ప్రైవేట్ స్కూల్ మీద ఉన్నాయో వాటి మీద ప్రభుత్వాలు ఒక నియంత్రణ కలిగిన ఒక చార్ట్ని తయారు చేసి ఒక జీవోని గవర్నమెంట్ రిలీజ్ చేయాలి. ఈ స్కూల్కి ఈ ఫీజు ఎంత, ఇక్కడ ఉన్న పరిస్థితి ఈ ఫీజు ఎంత అని చెప్పేసి చేయాలి. ఈరోజు బిల్డింగ్ ఫండ్ల పేరుతో, ఈరోజు డొనేషన్ పేరుతో లక్షల లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు. బలవంతంగా డొనేషన్ అంటే అటు ఫ్రీగా స్కూల్కి ఇచ్చే తప్ప డొనేషన్ వీళ్ళే నిర్ణయించి ఇంత కడితేనే మా స్కూల్లో జాయిన్ అవుతాం అని చెప్పేసి ఇంత దుర్మార్గపడి వ్యాపారాలు ఈరోజు చదువు మీద జరుగుతున్నాయి. దానివల్ల ప్రభుత్వాలు స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మీకు తెలియజేసుకు ప్రతి ఒక్కరు కూడా దీని మీద స్పందించి దీని మీద ప్రతి ఒక్కరు కూడా నిలదీయాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ మారాలి, పిల్లల జీవితాలు బాగుపడాలని కోరుకుంటున్నా. జై భీమ్, జై భారత్, జై MALASENA.